కరీంనగర్ జిల్లా జమ్మికుంట ప్రభుత్వ బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి ఫుడ్ పాయిజన్ అయింది. దీంతో భోజనం తిన్న ఇరవై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలు చేసుకోవడంతో వారిని జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నాసిరకం వంటకాలతోనే తమ పిల్లలు అస్వస్థతకు గురయ్యారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
लोग रोज आके घर में बोल रहे, हम परसों भी आके बोले, उन लोग पकवान वालों से बोले तो हमें अच्छा पका रहे कर रहे बोल के बोल रहे, मगर उन लोग सही नहीं पका रहे और सही नहीं दे रहे, अंडे भी सही नहीं उबल रहे। इतना कभी भी आके टीचरों को भी बोल रहे, सारों को बोल रहे और पकवान वालों को बोलता और हमारे पे उल्टा बोल रहे, हम अच्छा पका रहे, तुम्हारे बच्चे झूठ बोल रहे बोल के ये कर रहे।
గవర్నమెంట్ లెక్క ప్రకారం పెట్టాల్సిన ఏవైతే గుడ్లు కానివ్వండి, ప్లస్ కిచిడి కానివ్వండి, వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, అవి పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చి పులుసు పచ్చి పులుసు పెట్టుకుంటూ మరియు దీంట్లో ఆలుగడ్డ, టమాటా వీళ్ళకి మెయిన్ ఇవి. దీంతో పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి లేస్తుంది, ఏడుస్తున్నారు. ప్లస్ ఆ ఎగ్స్ కూడా వీళ్ళు జీరో క్వాలిటీ ఎగ్స్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పిల్లలకు దానివల్లనే ఇవాళ కూడా ఈ ఈ ప్రాబ్లం జరిగింది పిల్లలకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన మేడం ఉన్నారు, ఇన్ఛార్జ్ మేడం అని, హెచ్ఎం సార్ లేరు. ఆ మేడం కూడా వాళ్ళ పిల్లలను బయటికి రానివ్వకుండా, వాళ్ళకి మాట్లాడనివ్వకుండా కవర్ చేస్తున్నారు. మరి ఏందో వాళ్ళకు కూడా.
టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపు నొస్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకోవడానికి వచ్చిన. ఇట్లా అయితే వీళ్ళు ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం, కానీ ఇట్లా వద్దు, ఇక పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
కరీంనగర్ జిల్లాలో విద్యార్థినుల అస్వస్థతకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
లక్ష్మీదుర్గ, ప్రస్తుతం జమ్మికుంట ప్రైమరీ స్కూల్లో డెబ్బై మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం చేసి ఇరవై మందికి అస్వస్థతకు గురయ్యారు. వామిటింగ్స్, మోషన్స్ కావడంతో వారిని జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ఈ ఘటన పైన ఇప్పటికే అటు కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇటు అధికారులు కూడా ఆరా తీస్తున్నారు. మరోవైపు ఆ విద్యార్థులకు పెట్టే ఫుడ్ నాసి రకంగా ఉందని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. ఈ రోజు బీన్స్ తో పాటు ఆ ఆలుగడ్డ, టమాటా, తర్వాత ఈ పచ్చి పులుసు ఆ పెట్టడంతోనే పిల్లలకు గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువ వస్తుందని చెప్తున్నారు. మరోవైపు పిల్లలకు విద్యార్థులకు పెట్టే ఈ ఎగ్స్ కూడా కొంచెం కుళ్ళిపోయి స్మెల్ వస్తుందని కూడా గతంలో విద్యా విద్యార్థుల తల్లిదండ్రులు కంప్లైంట్స్ ఇచ్చినా అధికారులు పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు దాదాపు ఇరవై మందికి అస్వస్థతకు గురవడంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆందోళన చెంది స్కూల్ నుంచి అక్కడికి ఆసుపత్రికి వెళ్లారు. సో నిర్వాహకుల పైన ఆ కొంత ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఫుడ్ మెనూ చేంజ్ చేసి విద్యార్థుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలని తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు. Lakshmi Durga.
Okay, thank you Srinivas.